హలో అండి, అందరికీ నమస్కారం. AZ Home Foods కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. శ్రావణ శుక్రవారం మూడో వారం వచ్చేసిందండి. ఇదిగో ఇవాళ అయితే దుర్గ తల్లిని చూద్దామని కొండపైకి వెళ్తున్నామండి. ఇదిగో ఇవాళ అయితే దుర్గ తల్లిని చూద్దామని కొండపైకి వెళ్తున్నామండి. ఇదిగో వెళ్ళే దారిలో మీకు రండి. మన కృష్ణమ్మ తల్లి చూడండి ఎంత నిండుగా ఉందో. కృష్ణానది చాలా నిండుగా ఉందండి. చూడడానికి ఎంతమంది ఉంటే చక్కగా చూస్తానికి అందరూ వచ్చారు. మేమైతే మళ్ళీ వద్దామని ముందైతే కొండపైకి వెళ్ళి తల్లి దర్శనం చేసుకొని వద్దామని కొండపైకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇవాళ శ్రావణ మాసం కదండి, ఇంక ఈ నెలంతా మన విజయదుర్గమ్మ తల్లి కొండ వస్తే అస్సలు ఖాళీ ఉండదండి. జనమైతే చాలామంది ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. అందులో ఆగస్టు 15 శ్రావణ శుక్రవారం కలిసి వచ్చింది కదండి. అసలు అడుగు వేస్తా ఖాళీ లేదండి, అంత జనం ఉన్నారు. కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాము. షాపులు, గాజులు, ఫొటోస్, పిల్లలు ఆడుకునేవి, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు ప్రతిదీ నిండుగా పెట్టుకొని అసలు తల్లికి నిమ్మకాయ దండ వేయాలనుకున్నా మనకు రెడీగా ఉంటాయి. అసలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. మనం నడుచుకుంటూ దారికి వెళ్తుంటే కొండపైకి అన్నీ అలాగ రెడీగా ఉంటాయి. మీకు ఏది కావాలన్నా అక్కడ మనకు నడిచే దారిలోనే దొరికేస్తుంది. చూసారా జనం ఎలా ఉన్నారు? తల్లి గుళ్ళు అయితే ఇంకా ఎక్కువగా ఉంటారండి. కొండపైన కూడా చూసేద్దాం రండి. ఇదిగోండి కొండపైకి అయితే వచ్చేసాము. లిఫ్ట్ ఎక్కిన లిఫ్ట్, నడిచి వెళ్ళిన వాళ్ళు నడిచండి. లిఫ్ట్ ఎక్కితే జనం అసలు చాలా ఎక్కువ ఉన్నారు కాబట్టి పెద్దవాళ్ళని, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళని లిఫ్ట్ పంపిస్తున్నారండి. మామూలుగా పిల్లల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పక్కన మెట్లు ఉంటాయి కదా, దాని మీద నుంచి వెళ్ళండి అని చెప్తున్నారు. మేమైతే లిఫ్ట్ ఎక్కి వచ్చేసానండి, కాళ్ళు నొప్పులుగా ఉంటాయి అనేసి వచ్చి కొండపై నుంచున్నాము. ఈలోపు పిల్లలు మెట్ల పై నుంచి వస్తున్నారు. కలిసి దర్శనానికి వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. విజయ కనక దుర్గా, అమ్మ కనక దుర్గా, అసలు ఎంత చక్కని తల్లి అండి. అసలు తల్లిని చూస్తుంటే చూడాలనే అనిపిస్తుందండి. ఆవిడ కళ్ళు, ఆవిడ మొహం చూస్తుంటే నవ్వుతూ చూస్తున్న మన వైపే చూస్తున్నట్టు అనిపిస్తుంది కదండి దుర్గమ్మ.
సుమనవ సందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవత పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం, ఆదిలక్ష్మి సదపాలయ మాం. పాడాలనిపిస్తూ ఉంటుంది. తల్లికైతే నైవేద్యం పెడుతున్నారండి. చూస్తున్నారు కదా, గొడుగేసుకొని అవన్నీ తీసుకొని వెళ్తున్నారు. అసలు మేళాలు ఎంత చక్కగా వాయిస్తున్నారంటే తల్లికి నైవేద్యం పెడుతూ. మేమైతే ఖాళీ లేదు, చాలా టైం పట్టేస్తుంది. టైం కరెక్ట్గా మేము 12 గంటలకు వెళ్ళాము లోపలికి. వెళ్ళేటప్పటికైతే నైవేద్యం కదా టైము. మేమైతే మధ్యలో కూర్చొని కాసేపు తల్లికి నైవేద్యం పెట్టేదాకా అలా కూర్చొని ఉన్నామండి. ఇలా దేవుడి భక్తి పాటలు పాడుకుంటూ కాసేపు అలా ఉన్నాము. ఐకల కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం, ధాన్యలక్ష్మి సదపాలయ మాం. చూసారు ఎంత జనం ఉన్నారు, లైన్లు అసలు కిటకిటలాడుతూ ఉన్నాయండి. అంటే శ్రావణమాసం అంటే తల్లిని అందరికీ దర్శించుకోవాలనిపిస్తుంది కదండి. ఆ నవ్వుతూ ఉన్న కనకదుర్గమ్మకి అయిపోండి పాల పొంగళ్ళు అలా ఎవరికి ఏం తేవాలంటే అవి తీసుకొని వచ్చారండి. బాగా మేఘం అయితే పెట్టేస్తుందండి, వర్షం పడుద్దేమో అనుకున్నాము. కానీ మేము గుడిలో ఉంది, మేము బయటకు వచ్చేటప్పటికి మొత్తం అంతా తడిచిపోయింది. ఆహా, వర్షం పడింది అనుకున్నాము. ఇక్కడైతే కుంకుమ పూజలు చేస్తారండి. ఎవరైనా కుంకుమ పూజ చేయించుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి చేయించుకోవచ్చు.
జయవరవర్ణని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శ్రీగఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచిని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం, ధైర్యలక్ష్మి సదపాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురాగపాదతి సమరుత్వ పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ హరిహర బ్రహ్మ బ్రహ్మ పూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం, గజలక్ష్మి రూపేణ పాలయ మాం. అందరూ దర్శించుకుంటూ వచ్చారు. ఆ తల్లికి అక్కడ పువ్వులు గాజులు వేస్తారు కదండి. ఒక ఆమె అయితే చెయ్యి పెట్టేసి ఆ గిన్నె లోపలికి, తల్లి కూర్చుంటుంది కదా గిన్నెలో, ఆ గిన్నె లోపల ఓక తడిమేస్తుందండి గాజుల కోసం. తల్లికి ఇచ్చినవి పంతులు గారి చేతుల మీద తీసుకోవచ్చు కానీ మనం అలా చేయి పెట్టి తీసుకోకూడదని నాకు అనిపించిందండి. కానీ ఎవరిష్టం వాళ్ళది కదండి, తనకు అలా నచ్చిందేమో అలా చేసుకుంది. సర్లే, నేను మళ్ళీ తల్లిని దర్శించుకుంటాకి వెళ్ళానండి. తల్లిని చూస్తుంటే అసలు రాబుద్ది కావట్లేదండి గుళ్ళోంచి. చూస్తున్నారు కదా, ఆమె మొహం చూస్తుంటే అసలు మనస్ఫూర్తిగా అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుందండి. ఆ చల్లని చక్కని నవ్వు, చల్లని చూపు అంతా దర్శించుకున్న తర్వాత ఇక్కడ భోజనాలకైతే వచ్చేసామండి. అన్నపూర్ణాదేవి చక్కగా అందరికీ చక్కని వంటకాలతోటి భోజనాలు అయితే పెట్టేస్తున్నారండి. మేము కూడా ఇక్కడే భోజనం చేసాము. అన్నప్రసాదం తల్లి ఇచ్చింది కదండి, తల్లి ప్రసాదం అనుకుని ఇక్కడ చక్కగా భోజనం అయితే చేసేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ.